హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బీరకాయ పాలు పోసి నేను కర్రీ చేస్తాను. ఈ వీడియో చూడండి. నేను అర కేజీ బీరకాయలు తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. దాన్ని నేను స్టవ్ మీద ఒక గిన్నె తీసుకుని ఆ స్టవ్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. దాంట్లో ఆయిల్ వేడైన తర్వాత తాలింపు దినుసులు అయితే వేసాను. తాలింపు దినుసులు కొంచెం వేగిన తర్వాత నేను దీంట్లోకి కావాల్సినవి ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, 2 పచ్చిమిరపకాయలు కూడా నేను సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇవి తాలింపు దినుసులు కొన్ని వేగిన తర్వాత తాలింపు దినుసులు మొత్తం కూడా కలిపి వేసేసాను. చూడండి, అవి కొంచెం వేగిన తర్వాత నేను సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసేసి అవి కొంచెం వేగిన తర్వాత చూడండి, అవి వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అవి కూడా వేసేసి అవి కూడా కొంచెం వేపుకుంటున్నాను. మరి వేగ అవసరం లేదండి, కొంచెం పచ్చిగానైనా ఉంచుకోవచ్చు. చూడండి, నేను బీరకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి వేసేసాను. వేసేసి బాగా కలుపుకుంటున్నాను. ఆ ముక్కలు కూడా దాంట్లో ఉన్న వాటర్తో కూడా మొత్తం ఉడికిపోతుంది. ఇంకా వేరే వాటర్ ఏం పోయే అవసరం లేదు. దాంట్లో కొంచెం వాటర్ దాంట్లో నుంచి వస్తాయి కాబట్టి ఆ వాటర్తోనే ఆ ముక్క అంతా కూడా ఉడికిపోతుంది. చూడండి, చక్కగా ఉడికిందండి. దీంట్లో నేను ఒక స్పూనున్నర సాల్టు, తగినంత పసుపు, దీంట్లో కొంచెం కారం ఎక్కువ పడుతుంది, 2 స్పూన్స్ కారం వేసుకున్నాను. మొత్తం కూడా వేసేసి కలిపేసుకుంటున్నాను.
చూడండి, చక్కగా ఉడికిందండి కారం ఉప్పుతో. దీంట్లో నేను కొంచెం పాలు పోస్తానని చెప్పాను కదండి. ఆ పాలు అయితే నేను కప్పు పాలు తీసుకున్నాను. పాలు మొత్తం కూడా పోసేస్తున్నాను. పోసేసి కాసి చల్లార్చిన పాలండి అవి. చూడండి, చక్కగా పాలు పోసేసాను. చూడండి, చక్కగా ఉడికిపోయింది. దీంట్లో నేను సన్నగా తరిగి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర కూడా వేసేసాను. చూడండి, చక్కగా రెడీ అయితే అయిపోయిందండి. ఇంతేనండి, బీరకాయ పాలతో సింపుల్గా చాలా ఈజీగా చేశాను. అయిపోయిందండి, ఇక తీసేసుకోవచ్చు. వాటర్ అంతా కూడా చక్కగా గ్రేవీలాగా వచ్చేసింది. చూడండి, నేను వేరే గిన్నెలో అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. చూడండి, చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఈ వీడియో చూసి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుందండి. సబ్స్క్రైబ్ కనుక చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు అప్డేట్ వచ్చేస్తుంది. ఓకేనండి, ఇంతేనండి బీరకాయ పాలతో తయారు చేసిన కర్రీ. ఓకేనండి, thank you. Subscribe అయితే చేసుకోండి.